నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జ్యేష్ఠమాసం, జ్యేష్ఠ పౌర్ణమి. జ్యేష్ఠ పౌర్ణమి అనగానే భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు కూడా గుర్తు రావాలి. ప్రతి ఒక్కరు కూడా ఓనాటి కాలంలో మా పూర్వీకులందరూ కూడా ఈ భూమి మీద భూమి తల్లి మనకిచ్చినటువంటి తిండి తిన్నవాళ్ళమని గుర్తు రావాలి. అందుకోసం భూమి పూజ చేసేటువంటి రోజు eruvaka పున్నమి అని చెప్పేటువంటి పౌర్ణమి. ఈ పౌర్ణమి జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి ఈ పౌర్ణమిని ఇది రైతన్నలందరికీ పండగ అయినటువంటి పండగ రోజు. ఎందుకు రైతులకేనా అంటే కా రైతులకే అయితే మనం ఎందుకు చెప్పుకోవాలంటే మనందరము బతకడానికి కావలసినటువంటి అన్నాన్ని ప్రసాదించే అన్నదాతకి పండగ. అన్నదాతకి కాదు, మనం కూడా నా ఈ ఐదు వేళ్ళు నోట్లకు వెళ్ళాలంటే అక్కడ అన్నదాత శ్రమ పడితేనే ఆ బియ్యం వస్తాయి. కేవలం డబ్బులు ఉన్నంత మాత్రంలో తిండి రాదు కదా. ఈ తిండిని పండించేటువంటిది, తిండి పండాలి అంటే ఎవరు సహాయం చేయాలి? భూమాత సహాయం చేయాలి. భూమాతతో పాటు సహకరించేటువంటి వస్తువులు ఉంటాయి, ఇతర పశువులు ఉంటాయి. కాబట్టి ఆ గోమాత సంతతికి పూజ చేయాలి. ఆ పరికరాలు ఏదైతే ఉంటాయో అవి నాగలి ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నింటికి పూజ చేయాలన్నమాట. మనకున్నటువంటి సనాతన ధర్మంలో సద్ధర్మంలో మనకి ఎట్లా ఉంటుంది అంటే మనకు ఋగ్వేదంలోనే చెప్పారు, ఈ పౌర్ణమి ఎక్కడైనా ఉందా అంటే జ్యేష్ఠ పౌర్ణమి రోజు తప్పనిసరిగా భూమి పూజ చేసి మనం వ్యవసాయాన్ని ప్రారంభించాలి అని. అంటే ఏం చేస్తారు, మొట్టమొదటిగా ఇక్కడ పూజ చేసి ఆ దుక్కి దున్నుతారనమాట. దుక్కి దున్నితే ఎందుకంటే రాబోయే కాలంలో మరి వర్షాలు పడతాయి కదా, ఇంకా వర్షాకాలం ప్రారంభం అవుతుంది కాబట్టి మనం వేసుకునేటువంటి పంటలకి బాగా అనుకూలంగా ఈ భూమిని సాగు చేయడానికి ముందు అమ్మ నిన్ను నేను కష్టపెడుతున్నాను, కానీ ఈ కష్టం నా కోసం కాదు, ఈ కష్టం పది మంది పొట్ట నింపడం కోసం అని ఆ రైతన్న భూమాతని వేడుకునేటువంటి ఒక తంతు అనమాట. ఆయన అలా పూజిస్తూ ఉంటాడు. అలా పూజించి మనకి ఈ రకమైనటువంటి మనం తినేటువంటి తిండిని సంపాదించడానికి చేసేటువంటిది. అయితే ఇదే రోజు చేయాలా, ఇప్పుడే చేయాలా అంటే మనకు ఈ వ్యవసాయం ఇదంతా కూడా ప్రకృతి పరంగా చూస్తే ఇది ఋతుపరంగా ఉండేటువంటిది. ఈ ఋతుపరంగా మారేటువంటి మార్పుల్లో మనం ముందే దున్నొచ్చు కదా, తర్వాత దున్నడం ఎందుకు, ఆ రోజే దున్నడం ఎందుకు అనేటువంటి రెటమదం మాదిలోకి చెప్పాల్సింది ఏంటంటే మనది భారతీయ సనాతన ధర్మం అంతా కూడా ఒక శాస్త్రీయత లోపల దాగి ఉంటుంది. అందరూ సామూహికంగా చేసేటప్పుడు చేసేటువంటి పూజకి ఒక వేడుక ఉంటుంది. ఇంతమంది కలిసి ఒక్కసారిగా తల్లి భూదేవిని ప్రార్థించినప్పుడు ఆ తల్లి కురిపించేటువంటి కరుణ వేరుగా ఉంటుంది. ఇదంతా కూడా శాస్త్రీయంగా ఉండేటువంటిది. ఇది కనపడకుండా ఒక ఆచార రూపంగా మాత్రమే కనిపిస్తున్నటువంటి స్థితి. అందుకని భూమాతను వేడుకోవాలి, గోమాతను వేడుకోవాలి. ఆ గో సంతతి అయినటువంటి ఆ పశు సంతతిని వేడుకుంటూ పూజ చేస్తూ వాటిని అలంకరించి అసలు సిసులైనటువంటి ఆ పనిముట్టు నాగలిని కడిగి చక్కగా పసుపు కుంకుమలు అలంకరించి కంకణం కట్టి తోరణం మనము కట్టుకొని నాగలిని మొదలు పెట్టేటువంటి రోజు. ఈ నాగలి అనగానే మనకు మహాభారతంలో కూడా బలరాముడి ఆయుధం నాగలిగానే కనిపిస్తుంది. అంటే ఇదంతా వ్యవసాయక దేశం అని అప్పటి నుండి కనిపిస్తుంది. అంతెందుకు, రామాయణ కాలంలోనే సీతమ్మ ఎక్కడ దొరికింది అంటే నాగటిచాల్లో అన్నాడు. జనక మహారాజు అంతటి మహారాజు అయినప్పటికీ కూడా ఆయన వ్యవసాయ క్షేత్రాన్ని మొదటి రోజు పూజ చేసి ఆ పూజలో భాగంగానే నాగటిచాలను తీసినప్పుడు కదా సీతమ్మ దొరికింది. మరి ఆ సీత అమ్మవారు ఉద్భవించినటువంటి నాగలి చాలుకి నాగలి ముఖ్యమైనది కదా. అలాంటి నాగలిని పూజ చేయడం అనేటువంటిది ఒక సత్సంప్రదాయం. ఇన్ని చేసేది ఎందుకు అంటే మనం ఈ ఈ కాలం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి, పంటలు పండాలి. ఎప్పుడు కూడా రైతన్న వేడుకునేటువంటి ఒకే ఒక్క మాట ఏంటంటే నేను మాత్రం ఉండాలి అనేటువంటిది కాదు, నాతో పాటు పది మందికి భోజనం అందాలి అనేటువంటి, అందరికీ అన్నం ఉండాలి అని అన్నదాత కోరుకునేటువంటి కోరికను ఒక పూజ రూపంలో తల్లి భూదేవికి విన్నవించుకునేటువంటి వేడుక ఈ eruvaka pournami. ఇది ఈరోజు నామకే వాస్తయింది, ఎవరో ఒకరు చేస్తారు చేయరు, ఇది ఎక్కడో చెప్ కానీ నిజానికి ప్రతి ఒక్కరూ ఆ నాగలి భూమి మీద పెట్టేటప్పుడు ఆ తల్లికి దండం పెట్టుకొని నమస్కరించి భూమాతను అమ్మ క్షమించు, నేను నిన్ను కావాలని కష్టపెట్టట్లేదు, నిన్ను కావాలని నేను నీ మీద ఇలాగా చేయట్లేదు, ఇది కేవలం పది మందికి కడుపు నింపడం కోసమే అనేటువంటి ఒక ఆర్తితో నిండిన ఆ ఆర్తనాదం ఏదైతే ఉందో అది తల్లి క్షమించి మనందరికీ కూడా కడుపు నిండా భోజనం పెట్టేటువంటి ఓ పుణ్యతిథి, ఓ పుణ్యప్రదమైనటువంటి పూజా విధానం. అది తప్పకుండా. కేవలం ఇంకో మాట అండి, ఇదేదో రైతులు మాత్రమే చేయాలని కాదు. ఈ eruvaka pournami మనకింత భూమి ఉన్నా లేకపోయినా, లేకపోతే నాలుగు చెట్లు ఎక్కడైనా పెట్టుకునేవాడు కూడా ఈ పూజ చేసి ఆ రోజు భూమాతకి నమస్కరించండి, మనకు శుభం జరుగుతుంది.